రెండు వేల సంవత్సరంలో ఫస్ట్ బ్లాక్ బస్ట్ మూవీగా నిలిచిన చిత్రం అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి అభినేత్రి సౌందర్య జంటగా నటించిన ఈ సినిమాకి సంబంధించి ఇదివరకు మన ఛానల్లో శత దినోత్సవ కేంద్రాల వివరాలతో ఓ వీడియోని రూపొందించాం ఇప్పుడు అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాలు చూద్దాం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అన్నయ్య తొంభై తొమ్మిది కేంద్రాలలో అర్ధశత దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం రికార్డ్ నగర్ కోనార్క్ థియేటర్ రికార్డ్ వరంగల్ జెమ్ని థియేటర్ రికార్డ్ కరీంనగర్ శివ థియేటర్ రికార్డ్ ఖమ్మం నర్తకి నిజామాబాద్ అశోక్ థియేటర్ రికార్డ్ కోదాడ శ్రీనివాస కొత్తగూడెం దుర్గ కళామందిర్ థియేటర్ రికార్డ్ మహబూబ్ నగర్ రామకృష్ణ జమ్మికుంట షిరిడి మహల్ థియేటర్ రికార్డ్ మిర్యాలగూడ నట్రాజ్ థియేటర్ రికార్డ్ గద్వాల్ శ్రీనివాస థియేటర్ రికార్డ్ సూర్యాపేట శ్రీదేవి టౌన్ రికార్డ్ నల్గొండ తిరుమల టౌన్ రికార్డ్ ఎల్లందు కళాంజిలి టౌన్ రికార్డ్ ఏలూరు సాయిబాలాజీ టౌన్ రికార్డ్ తణుకు లక్ష్మి టౌన్ రికార్డ్ భీమవరం నటాజ్ టౌన్ రికార్డ్ తాడేపల్లిగూడెం రంగమహల్ థియేటర్ రికార్డ్ పాలకొల్లు మారుతి థియేటర్ థియేటర్ రికార్డ్ జంగారెడ్డిగూడెం సౌభాగ్య థియేటర్ టౌన్ రికార్డ్ రాజమండ్రి అశోక్ థియేటర్ రికార్డ్ కాకినాడ సప్తగిరి టౌన్ రికార్డ్ అమలాపురం శ్రీలక్ష్మి థియేటర్ రికార్డ్ మండపేట విజయమహల్ టౌన్ రికార్డ్ పిఠాపురం సౌగంధి థియేటర్ రికార్డ్ తుని వీరాజు థియేటర్ రికార్డ్ తాటిపాక అన్నపూర్ణ ఏలేశ్వరం శ్రీనివాస విజయవాడ రాజ్ ఆల్ టైమ్ రికార్డ్ గుడివాడ గోపాలకృష్ణ ఆల్ టైమ్ రికార్డ్ మచిలీపట్నం వెంకటేశ్వర ఆల్ టైం రికార్డ్ జగ్గయ్యపేట అప్సర ఆల్ టైమ్ రికార్డ్ ఉయ్యూరు తాండవలక్ష్మి ఆల్ టైమ్ రికార్డ్ గుంటూరు నాజ్ ఆల్ టైమ్ రికార్డ్ తెనాలి సంగమేశ్వర ఆల్ టైమ్ రికార్డ్ ఒంగోలు శ్రీదేవి నరసారావుపేట ఈశ్వరం మహల్ థియేటర్ కార్డ్ చీరాల సాయి పిక్చర్ ప్యాలెస్ థియేటర్ రికార్డ్ చిలకరుపేట భాస్కర్ డీలక్స్ పొన్నూరు శ్రీలక్ష్మి ఆల్ టైమ్ రికార్డ్ మంగళగిరి విజయ డీలక్స్ థియేటర్ కార్డ్ పిడుగురాల మహల్ థియేటర్ రికార్డ్ సత్తెనపల్లి లక్ష్మి థియేటర్ కార్డ్ మాచర్ల వెంకటేశ్వర థియేటర్ కార్డ్ నెల్లూరు అర్చన థియేటర్ కార్డ్ గూడూరు శ్రీనివాస తేజ కావలి వెంకటేశ్వర సూలూరుపేట కనకదుర్గ థియేటర్ కార్డ్ దర్శి వెంకటేశ్వర టాకీస్ అనంతపురం గౌరీ కర్నూలు వెంకటేష్ కడప విశ్వం తాడిపత్రి లక్ష్మీనారాయణ కదిరి పరమేశ్వరి గుంతకల్ వాసవీప్ చెప్ ప్యాలెస్ హిందూపూర్ లక్ష్మి ధర్మవరం వరలక్ష్మి థియేటర్ కార్డ్ బల్లారి రాయల్ థియేటర్ కార్డ్ నంద్యాల ప్రతాప్ థియేటర్ కార్డ్ ఆదోని శ్రీనివాస కోయిల్కుంట్ల ఎస్ఎల్బి డోన్ శ్రీనివాస ప్రొద్దుటూరు బాలాజీ పులివిందుల రాఘవేంద్ర పిక్చర్ ప్యాలెస్ రాయచోటి ప్రసాద్ కోడూరు సిద్ధేశ్వర రాజంపేట సుదర్శన్ ఆత్మకూరు లక్ష్మీరంగ ఎమ్మిగనూరు పిక్చర్ ప్యాలెస్ తిరుపతి జయశ్యామ్ చిత్తూరు శ్రీనివాస మదనపల్లి తారకరామ శ్రీ కాళహస్తి విఎంసి పలమనేరు పద్మశ్రీ పీలేరు ఎస్వి మహల్ నగరి ఎస్ఎంసి మూవీ ల్యాండ్ విశాఖపట్నం సంగం గోపాలపట్నం శంకర గాజువాక లక్ష్మీకాంత్ శ్రీకాకుళం కిన్నెరా డైలక్స్ విజయనగరం బాలాజీ నర్సీపట్నం కన్యా పలాస వెంకటేశ్వర సాలూరు శ్రీ సూర్య మహల్ బొబ్బిలి వాసవి పిక్చర్ ప్యాలెస్ కే కోటపాడు సూర్యప్రకాష్ ఈ కేంద్రంలో తొలి అర్ధశత దినోత్సవ చిత్రం ఆల్ టైమ్ రికార్డ్ చీపురుపల్లి రామాంజనేయ పాలకొండ రామకళామందిర్ అనకాపల్లి సత్యనారాయణ పార్వతీపురం నవరత్న ఆముదాల వలస కృష్ణా టాకీస్ ఈ కేంద్రంలో తొలి దినోత్సవ చిత్రం ఆల్టైం రికార్డ్ కవిటి అశోక్ ఈ కేంద్రంలో తొలి అర్ధశత దినోత్సవ చిత్రం ఆల్టైం రికార్డ్ ఎస్కోట సీతారామాంజనేయ చిట్టివలస నట్రాజ్ డీలక్స్ మూవీ మూవీల్యాండ్ చింతామణి ఎస్ఎల్ఎం ములబాగల సంఘం గౌరీబెడనూరు నటరాజ్